ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడు మనల్ని ఆయన కృపలో ఈ మాసపు చివరి దినము వరకు కాపాడి సంరక్షించి తన కృపలో భద్రపరిచిన విధానానికై ఆయనకు మనము కృతజ్ఞత వందనములను చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ ప్రపంచములో స్నేహము చేయని పిల్లలంటూ ఉండరు. పిల్లలే కాదు, ప్రతి ఒక్కరూ తమ వయసుకు తగిన వారితో స్నేహము చేస్తారు. ఈ మధ్య పెళ్లి చేసుకోకుండా భార్యగా సహజీవనము చేసేవారు కూడా లేకపోలేదు. పెద్దలు అంటారు కదా, నీ స్నేహితుని బట్టి నువ్వెలాంటి వాడివో చెప్పవచ్చు అని. నిజమే ప్రియులారా, ఆరు నెలల్లో వీడు వాడవుతాడు, వాడు వీడవుతాడు అనే మాట మనందరికీ తెలుసు. స్నేహముతో మొదలుపెట్టి ప్రేమతో ముగించకుండా it's fashion అని మధ్యలో వదిలేసేవారు ఉంటారు. ఏది ఏమైనా సహవాసము వల్ల మంచి ఉంది, చెడు ఉంది. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ స్నేహము ఎవరితో ఆలోచన చేసుకో. ఎందుకంటే ఏ మనిషి కూడా పుట్టుకతో మంచి వాడిగానో చెడ్డవాడిగానో పుట్టరు. అది స్త్రీ కానీ పురుషుడు కానీ అది ఎవరైనా సరే వారి పుట్టుక వారి మంచి చెడులను నిర్ణయించలేదు. ఒక వ్యక్తిని సహజముగా మంచివాడిగాను చెడ్డవాడిగాను మార్చేది వారి వారి కుటుంబ పరిస్థితులు, సమాజము మరియు వారి సహవాసము. ఈ అంశాలే సాధారణముగా ఒక వ్యక్తి సాక్ష్యాన్ని మారుస్తాయి. ప్రియులారా, ఎటువంటి కుటుంబంలో జన్మించాలో మనము నిర్ణయించలేము. అలాగే ఒకసారి ఈ సమాజాన్ని మనము మార్చి వేయను లేము. కానీ ఎవరితో సహవాసము చేయాలి, ఎవరితో సహవాసము చేయకూడదో మనము నిర్ణయించుకోగలము.
పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక వ్రాస్తూ దుర్మార్గులతో దుష్టులతో సాంగత్యము చేయకూడదు అని చెప్పినట్లుగా మనము గమనించగలము. చెడ్డవారితో స్నేహము మంచివారిని కూడా చెడ్డవారిగా మార్చేస్తుంది అని అంటారు అపోస్తలుడైన పౌలు. అవును ప్రియులారా, మరి మీరు గమనించండి, ఒక అతను మార్కెట్కు వెళ్ళి ఒక ఐదు ఆరెంజ్ పండ్లను కొని తెచ్చాడు. ఇంటికి వచ్చి చూసుకున్నాడు. అందులో ఒక పండు కుళ్ళిపోయింది. అయ్యో అని బాధపడ్డాడు. తర్వాత వాటిని ఒక పాత్రలో జాగ్రత్తగా దాచిపెట్టాడు. ఒకరోజు తర్వాత అతను చూస్తే ఆశ్చర్యంగా ఐదు పండ్లు కూడా కుళ్ళిపోయి కనిపించాయి. ఏమి జరిగింది అనంటే, ఆ కుళ్ళిపోయిన ఒక పండులోని క్రిమి మిగిలి అన్ని పండ్లను నాశనము చేసింది. ఎంత జాగ్రత్తగా దాచినా కూడా ఆ పళ్లను కొన్న వ్యక్తి మోసపోయాడు. ముందు పూర్తిగా మంచి పండ్లను ఎన్నిక చేసుకునే విషయంలో మోసపోయాడు. మళ్ళీ ఆ కుళ్ళిన పండును మిగిలిన మంచి పండ్ల నుండి వేరు చేసే విషయంలోనూ మోసపోయాడు. దేవుని వాక్యము ఈ విషయాన్ని సెలవిస్తుంది. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. అవును ప్రియులారా, పులిసిన పిండిని తీసుకుపోయి మంచి పిండి మధ్యలో కలిపితే ఆ పిండి ముద్దంతయు పులిసిపోతుంది. ఈ పులిసిన పిండి అనగా వేషధారులు, నామకార్థ క్రైస్తవులు, ఏమాత్రము ఆత్మీయత లేని వారు మరియు ఆత్మీయత లేని సహవాసము వారిది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయము నేను చెప్పడం లేదు. యేసు క్రీస్తు ప్రభువే పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. వేషధారణ అనే పులిసిన పిండి, నామకార్థ క్రైస్తవ్యము అనే పులిసిన పిండి, ఆత్మీయత లేని పులిసిన పిండి, తప్పుడు బోధ అనే పులిసిన పిండి. ఇలాంటి ఈ పులిసిన పిండిని తీసుకొని వచ్చి నీ దగ్గర ఉంచి మంచి పిండి మధ్యలో కలిపితే, నీ జీవితంలో కలిపితే నీ దగ్గర ఉన్న మంచి పిండి ముద్ద కూడా పులిసిపోతుంది. నీ ఆత్మీయ జీవితము కూడా చెడిపోతుంది. మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు అని సెలవిచ్చిన ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది. ఒక గూటిలో పుట్టిన రెండు చిలుకలు ఉండేవి. అనుకోకుండా ఒకరోజు ఈ రెండు చిలుకలు ఒక వేటగాడికి దొరికిపోయాయి.
ఆ వేటగాడు ఆ రెండిటిలో ఒక చిలుకను తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. మరొక చిలుకను ఒక దేవుని సేవకునికి అమ్మివేశాడు. ఆ చిలుక వేటగాని ఇంటిలో, మరొక చిలుక దేవుని సేవకుని ఇంటిలో పెరుగుతూ వచ్చాయి. అలా అవి మాటలు కూడా నేర్చుకున్నాయి. కొంతకాలానికి అవి ఆ పరిస్థితులకు అలవాటు పడ్డాయి. ఒకరోజు ఒక బాటసారి అలసిపోయి వేటగాడి ఇంటికి వచ్చి ఆ ఇంటి బయట విశ్రమించాడు. అంతే, ఆ వేటగాడి ఇంటిలో పెరిగిన చిలుక ఆ బాటసారిని చూసి, అయ్యా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళిపో, వెంటనే వెళ్ళిపోకపోయావో నీ మెడ కొరికి నిన్ను చంపేస్తాను అని మాట్లాడింది. ఆ బాటసారికి ఆ మాట వినబడేసరికి భయము వేసింది. వెంటనే ఆ బాటసారి అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోయాడు. అతను అలా భయపడటము చూసిన ఆ చిలుక నవ్వుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ బాటసారి కష్టపడుతూనే మరో ఇంటికి చేరాడు. అది దైవజనుడి ఇల్లు. నెమ్మదిగా ఇంటిలోకి చూశాడు. వామ్మో, ఇక్కడ మరొక చిలుక ఉంది, ఈ చిలుక కూడా తనని తిడుతుంది అనుకుని ముందే ఆ ఇంటి నుండి పారిపోదామనుకున్నాడు. అంతలో ఆ చిలుక, ఓ బాటసారి, నీకు స్వాగతం. నీ ప్రయాణము వల్ల బాగా అలసిపోయి ఉంటావు. కొంచెము సేపు ఇక్కడే ఉండి విశ్రాంతి తీసుకో. ఆకలిగా ఉంటే అక్కడ కొన్ని పండ్లు ఉన్నాయి, తిను అని అన్నది. ఈ బాటసారికి ఆశ్చర్యము వేసింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒకే గూటిలో పుట్టాయి, కానీ వేరు వేరు వ్యక్తుల సహవాసములో పెరిగాయి. అంతే. వాటిలో ఎంత తేడానో గమనించారా? మంచి సహవాసము మంచి నడతను నేర్పుతుంది, చెడు సహవాసము చెడు నడతను నేర్పుతుంది. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ సంఘానికి ఇలా సెలవిచ్చాడు. సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు గాని, లోబిగాని, విగ్రహ ఆరాధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకొనువాడు గాని అయి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపను కూడదని మీకు వ్రాయిచున్నాను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి వారిని పూర్తిగా ద్వేషించమని కాదు, కానీ ప్రేమించండి, ప్రతి వారిని గూర్చి ప్రార్థించండి. కానీ వారు మీ మీద ప్రభావము చూపునంతగా వారికి అవకాశము మీరివ్వకండి. ఎందుకంటే ఈనాటి ప్రపంచమంతా కూడా కొత్త కొత్త పోకడలు పోతుంది. కాబట్టి జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. మరింతటి గందరగోళములో కూడా మంచి వ్యక్తుల సహవాసాన్ని మాత్రమే కలిగి ఉండేవాడే నిజమైన క్రైస్తవుడు. దానియేలుకు మంచి స్నేహితుల సహవాసము ఉంది కాబట్టే అన్య దేశములో కూడా దానియేలు అద్భుతాలు చేయగలిగాడు. అన్య దేశములో కూడా దేవుని నామాన్ని మహిమపరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము దేవునికే స్నేహితుడుగా ఉండే. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు, ఏమి చేయమంటే అది చేశాడు. అలా దేవునికి స్నేహితుడుగా ఉండెను. ఎంత గొప్ప భాగ్యము కదా. మరి రోజు ఈ వాక్యము వినుచున్న నీవెవరితో సహవాసము చేస్తున్నావో ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నిన్ను నీవు పరిశీలించి పరీక్షించి చూసుకోవాలని దేవుని పేరిట వేడుకొనుచున్నాను. అబ్రహాము లోతు గురించి మనము ధ్యానము చేస్తే, లోతు అబ్రహాము సోదరుని కుమారుడు. యెహోవా అబ్రహాముతో నీవు లేచి నేను చూపించు దేశానికి వెళ్ళు అంటే అబ్రహాముతో పాటు లోతు వెళ్ళాడు. అక్కడ అబ్రహాము లోతు బాగా ఆశీర్వదించబడ్డారు. కాబట్టి అబ్రహాము కాపరులకు లోతు కాపరులకు కలహము వచ్చినది. అప్పుడు అబ్రహాము లోతుతో, మనం ఆశీర్వదించబడ్డాము కాబట్టి మనము విడిపోయి జీవిద్దాం, ఎటు వెళతావో చూడు అంటే లోతు పచ్చగా ఉన్న సొదొమ వెళ్ళాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోతు అబ్రహాముతో ఉన్నంత వరకు ఆశీర్వదించబడ్డాడు. కానీ ఎప్పుడైతే విడిపోయి లోతు లోకము వైపు చూశాడో అప్పుడే అతని పతనము మొదలైంది. చివరికి తన ఆస్తి మొత్తము వదిలి తన ఇద్దరి కూతురులతో కలిసి ఒక కొండలో జీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ స్నేహము సహవాసము ఎవరితో చేస్తున్నారు? ఈ లోకముతోనా? అయితే ఈ లోకము చూడటానికి సొదొమల చాలా అందముగా కనబడుతుంది. అది నిన్ను ఆకర్షిస్తుంది. అందముగా ఉంది అని దాని వలలో పడితే నీ నాశనము తప్పదు. అవ్వ ఆదాము దేవునితో సహవాసము కలిగి ఉన్నంత వరకు సంతోషముగా ఉన్న జీవితం. ఎప్పుడైతే అవ్వ సర్పముతో ముచ్చట పెట్టిందో శాపాన్ని నాశనాన్ని కొని తెచ్చుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఈ లోకముతో ముచ్చట చేస్తే అది నిన్ను దేవునికి దూరము చేస్తుంది. ప్రతి సాయంకాలము దేవునితో ముచ్చటించే గొప్ప భాగ్యాన్ని ఆదాము అవ్వలు కోల్పోయారు. గమనించు, నీ సహవాసము ఎవరితో చేస్తున్నావో ఒక్కసారి పరీక్షించుకో. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ లోక స్నేహము దేవునితో వైరము అని మీరెరగరా? ఈ లోకముతో స్నేహము చేయగోరువాడు దేవునికి శత్రువగును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము లోతు జీవితము అవ్వ జీవితము గమనించాం. కాబట్టి ఈ లోక స్నేహమును వదిలి దేవునితో స్నేహము చేయండి. ముసలమ్మ ముచ్చట్లను కట్టిపెట్టి దేవుని వాక్యము చదువుతూ ప్రార్థనలో గడుపుదాం. ఈ ఇంటర్నెట్లతో కూడా ఎక్కువ సహవాసము చేయకుండా ఉండండి. దానిని దేవుని సేవకు వాడు. దేవునితో సహవాసము చేయుటకు ఉపయోగించు. అపోస్తలుడైన పౌలు కొరింథీలోని సంఘస్థులకు ఈ విధముగా వ్రాసాడు: దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇలా చెప్పుచున్నాను అని సెలవిచ్చాడు. కాబట్టి మనము ఎవరితో స్నేహము చేయకూడదో గమనిస్తాం. జనుల సహవాసము చేయకు అని లేఖనము సెలవిస్తుంది. అన్యుల సహవాసము చేయకూడదు, కోపిష్ఠునితో సహవాసము చేయకూడదు, దుర్జనులతో సహవాసము చేయకూడదు, తుంటరులతో సహవాసము చేయకూడదు, నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయకూడదు, ఈ లోకముతో స్నేహం ఈ లోకముతో సహవాసము చేయకూడదు. ఎందుకంటే పాపాత్ముడు అనేక మందిని చేర్పుతుందని లేఖనము సెలవిస్తుంది. కాబట్టి జ్ఞానులతో సహవాసము వల్ల నీకు జ్ఞానము కలుగుతుంది. అపోస్తులతో సహవాసము చేయి, దేవునితో సహవాసము సమాధానము కలుగుతుంది. కాబట్టి అట్టి సహవాసము కలిగి ఉండమని దేవుడు ఈ నూతన దినములో మిమ్మల్ని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరితో నీవు సహవాసము చేస్తున్నావో ఆలోచించు. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చునక అపోస్తలుల సహవాసము కలిగి ఉన్నావా, దేవుని సహవాసము కలిగి ఉన్నావా అని చెప్పుకుంటూ చీకటిలో చెడు సహవాసము కలిగి పాపపు జీవితము జీవిస్తున్నావా? అలా కాకుండా వెలుగులోనికి వచ్చి ఆయనతో అన్యోన్య సహవాసము కలిగి ఉంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులంగా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, లోక సహవాసము కాక దేవునితో సహవాసము కలిగి ఉంటావని ఆశిస్తూ అట్టి సహవాసము కలిగిన జీవితము కలిగి ఉండేలా అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి అయా మా జీవాన్ని ఉజ్జీవింపజేసినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, గడిచిన రెండు మాసములు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ రెండవ మాసపు చివరి దినములోనికి సజీవులనుగా ప్రవేశింపజేసిన నీ గొప్ప ప్రేమను బట్టి నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, ఈ లోకములో జీవిస్తున్న మేము దేవా లోతులాగా కానీ అవ్వలాగా కానీ మా సహవాసము సాతానుతో ఈ లోకానుసారమైన ఆశలతో కాకుండా తండ్రి మంచి వారితో సహవాసము కలిగి ఉంటూ, జ్ఞానులతో సహవాసము కలిగి ఉంటూ, అపోస్తులుల సహవాసము కలిగి ఉంటూ, మీతో సహవాసము సమాధానము కలిగి జీవించేటటువంటి గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి రోజు మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకు కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.